రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన పత్తి చేనులో అయితే మొదటి దఫా ఎరువులు వేసుకోవడం అయితే జరిగింది. 10 రోజుల తర్వాత వర్షం పడడంతో కూలీలకైతే డిమాండ్ వచ్చేసింది. ఎంతో బతిలాడితే కానీ కూలీలు అయితే రాలేదు. ఇంకా మా ఏరియాలో యూరియా కూడా దొరకడం చాలా కష్టమైందండి. యూరియా కూడా చాలా కష్టంగా అయితే దొరికింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫీల్డ్లో అండి మేమైతే కలుపు మందు అయితే స్ప్రే చేసామండి. కలుపు మాడిన తర్వాత ఇక లక్కీగా వర్షం కూడా పడింది. అయితే మేము పొడిలోనే గింజలు పెట్టామండి. మేము గింజలు పెట్టిన తర్వాత వర్షం చాలా తక్కువగా రావడంతో ఎటుగాని పదునైంది. ఈ ఎటుగాని పదును కావడం వల్ల గింజలు సగం వరకే మొలిచాయండి. ఆ తర్వాత మళ్ళీ కూలీలను పెట్టించి రెండోసారి కూడా గింజలు పెట్టాము. ఇక్కడ మీరు చూడవచ్చు, కొద్దిగా పెద్ద చెట్లు, కొంచెం చిన్న చెట్లు అయితే కనిపిస్తుంటాయి. ఇంకా మాకున్న ఈ 6 ఎకరాల్లో మందు వేయడానికి అయితే 12 మంది అయితే వచ్చారండి. వీళ్ళైతే ఎకరం లెక్క మాట్లాడుకున్నారండి. ఎకరానికి ఇంత అని మాట్లాడుకొని మనకైతే మందు అయితే వేసిపోయారు. ఇక మేము వేసిన మందు విషయానికి వస్తే 6 20-20 కట్లు, 3 యూరియా కట్లు కలిపి అయితే వేసామండి. యూరియా వచ్చేసి 3 ఎకరాలకి ఒక కట్ట చొప్పున అయితే వేసామండి. మా సైడ్ అండి చాలామంది రైతులు మొదటిసారి 20-20 వేస్తున్నారు. ఆ తర్వాత రెండో దఫాలో కూడా 20-20 వేస్తున్నారండి. అయితే మొదటిసారి 20-20కి యూరియా కలపడలేదు. రెండోసారి మాత్రం 20-20కి కొద్దిగా యూరియా కలిపి వేస్తుంటున్నారు. చాలా ప్రాంతాల్లో రైతులు 28-28, 14-35 కూడా ఈ రెండో దఫాలో వేస్తుంటారు. 10-26 కూడా చాలా మంచిదండి. నేనైతే ఈ మూడో దఫాలో ఖచ్చితంగా 10-26 కానీ 14-35 కానీ వేస్తానండి. ఎందుకంటే ఈ మూడో దఫా ఎరువుల కల్లా మనకైతే గూడ స్టార్ట్ అవుతుంది. గూడ స్టార్ట్ అవుతుందంటే మనకి ఈ పువ్వులు పూసి కాయలు కాస్తాయి కనుక ఈ కాయలు కాసే సమయంలో మనకైతే పొటాష్ వినియోగం ఎక్కువగా ఉంటుంది కనుక నేనైతే అప్పుడు పొటాష్ వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా నా పత్తి పంటకు సంబంధించిన ప్రతి అప్డేట్ కూడా నేను మీతో షేర్ చేస్తానండి. ఇక మన పత్తి పంటకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ మీ దాకా రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.